హైదరాబాద్ లో ప్రభంజనం సృష్టిస్తున్న హైడ్రా అన్ని జిల్లాల్లో ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానాలతో ఇక పెద్దపల్లికి కూడా వస్తుందని అప్పుడే ప్రచారం ఊపందుకుంది. చెరుశింకంలో నిర్మించిన భవనాలను కూల్చివేయడమే హైడ్రా ముందున్న లక్ష్యం. ఈ మేరకు పెద్దపల్లిలో చెరువుల్లో ఆక్రమణకు పాల్పడి చేపట్టిన నిర్మాణాలను కూల్చివేయడం తథ్యమంటూ ప్రచారం జరుగుతుంది. పెద్దపల్లి పట్టణంతో పాటు జిల్లాలోని మంథని, రామగుండం, గోదావరిఖనిలో కూడా హైడ్రాకు చేతి నిండా పని దొరుకుతుందని అంటున్నారు. హైడ్రా వస్తే పెద్దపల్లిలో ఎవరెవరికి ఎఫెక్ట్ చూపుతుందని ఇప్పుడే స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు తన పార్టీ కార్యకర్తలతో, నాయకులతో ఆరా తీస్తున్నారు. హైదరాబాద్ లో వందలాది చెరువులను ఆక్రమించడం, చెరువు నిర్మాణం చేపట్టడం వల్ల ఉనికి కోల్పోయిన చెరువుల పునరుద్ధరణ కోసం హైదరాబాద్ హైడ్రా పంజా విప్పింది విదితమే. అదే హైడ్రా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేస్తామనడంతో పెద్దపల్లి జిల్లాకు హైడ్రా పేరిట సంస్కరణలు చేపట్టేందుకు రంగం సిద్ధమవుతుంది. పెద్దపల్లి జిల్లాలో హైడ్రా ఏర్పాటు చేస్తే ఎవరి భవనాలు కూలిపోతాయో ఇప్పుడే లెక్కలు మొదలయ్యాయి. గుండం చెరువు, ఎల్లమ్మ చెరువు, బందంపల్లి చెరువు, ఇక గోదావరి ఖనిలో గోదావరి పరివాహక ప్రాంతమైన గంగానగర్, మంథని సహా పలు చోట్ల చెరువు శిఖాల్లో నిర్మాణమైన వాటిని హైడ్రా దెబ్బతో నేలమట్టం చేయడం ఖాయం. హైడ్రా దెబ్బతో హైదరాబాద్కు చెరువు నిర్మాణాలు కుప్పకూలినట్లే పెద్దపల్లి జిల్లాలో సైతం హైడ్రా తన ప్రతాపాన్ని చూపించడం ఖాయమంటున్నారు. దీంతో అన్ని వర్గాల వారు చెరువు శిఖం ఎఫ్టీఎల్ కింద ఎవరెవరు నిర్మాణం ఎన్ని ఎకరాల మేరకు చేపట్టారనే అంశంపై ఆరా తీయడం మొదలుపెట్టారు. స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని జిల్లాలో హైడ్రా మాదిరిగా కూల్చివేతలు తప్పవని ప్రకటించడంతో ఇక పెద్దపల్లిలో హైడ్రాకు స్వాగతం పలుకులు సోషల్ మీడియాలో welcome పెద్దపల్లికి హైడ్రా అంటూ పోస్టులు పెడుతున్నారు. పెద్దపల్లిలో వచ్చే హైడ్రా ఎవరిని దెబ్బతీయనున్నది అనేది రెవెన్యూ అధికారులు చెరువుల లెక్కల్లో తేల్చేందుకు సిద్ధమవుతున్నారు.
చేస్తే రేపెంత వానలు పడ్డా కూడా జన నష్టం, ఆస్తి నష్టం ఏం కాకుంటూ ఉంటది.
హైడ్రా ముహూర్తం ఎప్పుడు అనేది ఇప్పుడే చెప్పలేం, కానీ పెద్దపల్లికి హైడ్రా రావడం మాత్రం ఖాయమంటున్నారు.
చెరువులు.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.